హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ మనం సింగపూర్లో చాంగీ విలేజ్లో ఉన్న శ్రీరామ ఆలయం ముందు ఉన్నాం అనమాట. ఇక్కడ నా వెనకాల శ్రీరామ ఆలయం ఉంది. అది చిన్న ఉండుట్లు కాబట్టి మనకు అంత పెద్ద కనబడది. బయట రేకులు కూడా వేసారు కాబట్టి గోపురం కనబడది. ఇది ఎక్కడంటే చాంగీ విలేజ్ లోయాంగ్ జంక్షన్లో ఉంటుంది అనమాట. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కట్టిరంట మొదటిగా ఒరిజినల్ దీని బిల్డింగ్. తర్వాత ఎక్స్పాన్షన్స్ నైన్టీన్ నైన్టీ వన్లో ఎక్స్పాన్షన్ చేసారు. ఇది సింగపూర్లో ఉన్న ఒక ఓల్డెస్ట్ టెంపుల్ ఒకటి అనమాట. అంటే ఇంతకుముందు ఇది మారియమ్మన్ టెంపుల్ అని చెప్పి ఉంది, అది ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో కట్టినట. సో ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ అంటే బ్రిటిషర్స్ కాలం నుంచి కూడా బ్రిటిషర్లో ఒక ఆర్మీ జనరల్ ఉండేనమాట. అది తమిళ్కి సంబంధించిన రామానాయుడు అని చెప్పేసి ఆయన కట్టిన టెంపుల్ అనమాట ఇది. హలో ఎవ్రీవన్, ఇక్కడ మనం ఇప్పుడు సింగపూర్లో లోయాంగ్లో ఉన్న శ్రీరాముని ఆలయంలో ఉన్నాం. ఇది చాంగి విలేజ్ అంటమాట యాక్చువల్గా ఏరియాను. సో గుడి మూసేసే టైం అయింది ఇప్పుడు. లక్కీగా మనం ఒక పది నిమిషాల ముందు, యాక్చువల్గా ఏంటంటే ఉగాది కాబట్టి కొద్దిగా లేట్ అయినా కూడా తలుపులు తీసి ఉంచారు అనమాట. యాక్చువల్గా పన్నెండు గంటలకు క్లోజ్ చేస్తారు, ఇప్పుడు పన్నెండు ఇరవై అవుతుంది. శ్రీ విష్ణుదుర్గ, అటువైపు ఏమో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉందన్నమాట, విగ్రహం ఉంది అందులో. సో గుడి క్లోజ్ చేస్తారు ఇప్పుడు. ఈ స్టోరీ ఏందనేది నేను బయటకు ఎంతలో చెప్తాను అంత. సో ఇందులో కూడా లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి. పార్వతీ అంబాలని, సుబ్రహ్మణ్యర్, ముత్తురామన్. సో సింగపూర్లో ఉన్న ఏకైక రామాలయం అన్నమాట ఇది. చాలా పురాతనమైన ఆలయం ఇది. బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఈ ఆలయాన్నిటిని సంరక్షించుకుంటూ వస్తారట. సింగపూర్లో యాక్చువల్గా ఏంటంటే అర్బన్ డెవలప్మెంట్ చేసి ఇక్కడ మేము డెవలప్ చేస్తామని చెప్పేసి ఈ ప్లేస్ తీసుకోవడానికి ప్రయత్నించారట. కాకపోతే ఏంటంటే అప్పుడు ఈ గుడికి సంబంధించిన ధర్మకర్తలు కోర్టులో కేసేసి వాళ్ళు కోర్టు నెగ్గిరంట. సో ఇక్కడ మనకు అన్నదానం నడుస్తున్నట్టుంది. మనకి ఏది ఎక్కడ బాకీ ఉందో అక్కడ తింటాం అన్నమాట. సో సనాతన ధర్మం ఎక్కడికైనా నాలుగు తిండి పెట్టాలని చూస్తుంది, ఎక్కడ ఎవరి నుంచి కూడా డబ్బులు తీసుకోదు. సరే కదా, ఏ గుళ్ళోకైనా తిండి దొరుకుద్ది మనకు సింగపూర్లో. వినాయకనే సో మనమే వడ్డించుకొని తినాలన్నమాట. పులిహోర ఏదో ఉంది. చివరికి వచ్చినాం కాబట్టి మనకేం దొరకలేదు, కొద్దిగా ప్రసాదం అంటే ప్రసాదం లాగానే దొరికింది కొద్దిగా అట్లా. ఇది వచ్చినందుకు దేవుని ప్రసాదం దొరికింది అనమాట. సో మనం ఎక్కడ ఏ టైంకి ఏం చేయాలి ఏం తినాలని చెప్పేసి అంత సమయం నిర్ణయిస్తుంది. సో మనం ఎంత ముడ్డి బునికి రాకున్నా కానీ ఏం జరిగాయి అనమాట. ఈ ఆలయాన్ని మనం బయట నుంచి చూద్దాం, మనకు లోపల ఏం కనిపిస్తుంది, ఆల్రెడీ క్లోజ్ చేస్తారు కాబట్టి. సో ఇది ఎక్కడంటే మనకు లిటిల్ ఇండియా నుంచి వస్తే ఇక్కడ తానా మరి ఎంఆర్టీలో దిగి అక్కడ రెండో నెంబర్ బస్సు ఉంటుంది అనమాట. రెండో నెంబర్ బస్సు ఎక్కి వస్తే ఇరవై ఎనిమిది స్టాపులు ఉంటాయి. దాదాపుగా అరగంటలో మనం ఏరియాకి రీచ్ అవుతాం అనమాట. చాంగీ విలేజ్ ఇది లాస్ట్ స్టాప్. ఇది లాస్ట్ అంటే యా ఇరవై ఏడో స్టాప్, లాస్ట్ స్టాపే అనుకుంటా. ఇక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ మనం దీపాలు ముట్టియడానికి రెండు రెండు రాళ్ళు పెట్టారనమాట. ఇందులో మనకు బుద్ధుని టెంపుల్ కూడా ఉంది. అదే సనాతన ధర్మం అన్నిటిని కలుపుకొని పోతుంది కదా. వినాయక రావి చెట్టు. సో దీని స్టోరీ మీకు చెప్తాను. వెళ్తే ఇది రాహుకేతు, రామునికి దండం పెట్టిన వాళ్ళు బుద్ధుని కూడా దండం పెడతారు అన్నమాట. చూస్తే ఇక్కడ చాంగి విలేజ్ అనమాట. ఇక్కడ జంక్షన్లో ఉంటుంది ఇది. అక్కడ ఎదురుగా ఒక బస్ స్టాప్ ఉంటుంది అనమాట. అక్కడ రెండో నెంబర్ బస్ అక్కడ ఆగితే అక్కడ ఆగితే మనం నడిచి ఇక్కడ రావచ్చు సిగ్నల్ దాటుకొని. రావి చెట్టు. సో ఇది శ్రీరామ టెంపుల్, సింగపూర్లో ఉన్న ఏకైక శ్రీరామ టెంపుల్ అన్నమాట. సో దీని స్టోరీ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇది చదువుకొని ఫ్రీగా ఉంటుంది. Original temple building nineteen forty సిక్స్లో అంటే బ్రిటిషర్స్ కాలంలో నిర్మించారంట ఒరిజినల్ టెంపుల్. సో కరెక్ట్గా ఇక్కడ జంక్షన్లో ఉంటుంది అనమాట ఇది టెంపుల్.